జాన్ పేటన్ అనే ఒక భక్తుడు, వాళ్ళ తల్లికి దరిదాపు 11 మంది ఏమో పిల్లలు, నాకు సరిగా తెలియదు. పేద కుటుంబం. తల్లి స్వెటర్లు అల్లేది, తండ్రి వాటిని అమ్మి వచ్చిన సొమ్ముతో వారు బ్రతికేవారు, కడు దరిద్రులు. అయితే ఆ తల్లి ప్రతిరోజు ఆ బిడ్డల మీద చేతులుంచి కన్నీళ్లతో మొరపెట్టేది, ప్రభువా, నేను అనుభవిస్తున్న ఈ దారిద్ర్యం నా బిడ్డలు అనుభవించకూడదు, దయచేసి నా బిడ్డల భవిష్యత్తును మార్చండి. ఎవరెవరిని ఏం చేయాలనుకుంటున్నారో నాకంటే మీకే బాగా తెలుసని ఆ తల్లి తండ్రి ఏడ్చి ప్రార్థన చేసేవారు. అందులో జాన్ పేటన్ అనేటటువంటి ఆయన మరొక సంఘానికి వెళ్ళేవారు కుటుంబంగా. ఆ సంఘంలో ఒక ప్రకటన చేశారు, ఎవరైనా మిషనరీగా వెళ్ళాలనే ఆశ ఉంటే మీరు తెలియపరచండి అంటే ఆయన లేచి నిలబడ్డాడు. 11గురిలో ఒక్కడైన కొడుకు ఆయన లేచి ట్రైబుల్ మధ్యకు పంపించారు. వారు వాస్తవానికి భయంకరమైన వారు, మనుషుల్ని విషపు బాణాలతో కొట్టి చంపేస్తారు. అటువంటిది ఆయన అక్కడికి వెళ్ళి ఒక సంవత్సరం పనిచేశాడు. కానీ ఎవరినీ కలవలేదు, భయం. సంవత్సరం అయినాక తిరిగి తనున్న ప్రాంతానికి వచ్చారు. అక్కడ అడిగారు, మిషనరీగా మీరేం చేశారని. నేనేమీ చేయలేకపోయాను, ఆ ప్రజల్ని చూస్తే నాకు భయమేస్తూ ఉంది అని ఆ తల్లిదండ్రులు అన్నారు. పోనీ బాబు, వయసు వచ్చింది, పెళ్లి చేసుకోమని పెళ్లి చేశారు. తిరిగి ఆ సంఘంలో ఒక ప్రకటన, ఎవరు వెళ్తారు? జాన్ పేటన్ మళ్ళా లేచి నేనే వెళ్తానన్నాడు. ఈసారి నా భార్యతో వెళ్తానన్నాడు. ఈలోపుగా భార్య కన్సీవ్ అయ్యాది, గర్భం ధరించాది. కొంతకాలం ఆగారు, పిల్లని కూడా కన్నది. భార్య, భర్త, బిడ్డ ముగ్గురు వెళ్ళారు. వారిని ఒక పడవలో తీసుకెళ్ళి ఆ ట్రైబల్స్ మధ్యన వదిలిపెడతారు. అక్కడ ఒక చిన్న బంగళా, అంటే వాళ్ళు ఉండటానికి ఒక షెల్టర్ కూడా కట్టారు. అక్కడికి వెళ్ళిన తరువాత ఆ వాతావరణం సరిపడక ఆ భార్యకు నిమోనియా జ్వరం వచ్చాది. వైద్యం లేదు. ఆ భార్య జ్వరంతో బాధపడి దగ్గుతూ దగ్గుతూ కళ్ళ ముందే చచ్చిపోయాది. జాన్ పేటన్ గుండె పగిలిపోయాది. ఒక్క మనిషిని మార్చలేదు, నాకున్న మనిషి చచ్చిపోయాది, నేనేం చేయాలని ఏడ్చాడు. అయితే ధైర్యంగా ఆ శవాన్ని పాతిపెట్టడానికి కూడా ధైర్యం చాలలేదు. మధ్యరాత్రి లేచి సముద్ర పొడ్డుకెళ్ళి ఇసుకను బాగా లోడి అందులో భార్యని పాతిపెట్టి వచ్చాడు. చంటి బిడ్డ కదా, ఆ బిడ్డకు పాలెవరిస్తారు? బిడ్డ ఏడుస్తూ ఉంది, బిడ్డ ఏడుస్తూ ఉంది. ఏం చేయాలనో అర్థం కాని సమస్య. ఒకరోజు, 2 రోజులు, మూడో రోజు బిడ్డ కూడా చనిపోయాది. జాన్ పేటన్ భయంకరంగా ఏడ్చాడు.
ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఇక్కడ చనిపోయాది, మాకు పుట్టిన బిడ్డ చనిపోయాది. ఏం చేయాలని ఆ బిడ్డను కూడా అక్కడే పాతిపెట్టాడు. ఆ మరుసటి రోజు అనుకున్నాడు, ఎందుకు బ్రతకాలి నేను, ప్రయోజనమేముంది అని తాను ధైర్యంగా ఆ అరణ్యవాసుల మధ్యకు వెళ్ళాడు. వాళ్ళు అతన్ని కొట్టి చంపాలని ప్రయత్నం చేశారు. అంటే జాన్ పేటన్ దగ్గర కొన్ని తినుబండారాలు ఉన్నాయి, చాక్లెట్లు ఇట్లాంటివి. ఆయన వాళ్ళ ముందు ఇసిరి పడేసి ఈయన ఒక చాక్లెట్ని తీసి తినడం ప్రారంభించాడు. అప్పుడు వాళ్ళు కూడా అది తిన్నారు. అది వాళ్లకు రుచిగా అనిపించాయి. రోజు తన దగ్గరుండే తినుబండారాలు, ఏడాదికి అవసరమైన తినుబండారాలు తెచ్చుకున్నాడు. అవి ఇవ్వడం ప్రారంభించారు. ఆయన ఇచ్చే తిండికి అలవాటు పడి దగ్గర చేర్చబడ్డారు. ఆయనకు భాష రాదు, వాళ్లకు భాష లేదు. ఆయన అక్కడ వారికి భాష నేర్పించాడు. వాళ్ళ భాషలో లిపిని తయారు చేశాడు. అక్కడున్న అరణ్యవాసుల్ని మిషనరీలుగా తయారు చేసి పట్టణాలకు సేవకులుగా పంపించాడు. ఇదంతా ఎలాగ జరిగాది? జాన్ పేటన్ తల్లిగారి ప్రార్థన, వాళ్ళ తండ్రి గారి ప్రార్థన. ఎన్నో దేశాలకు అక్కడి నుండి సేవకులను ఆయన పంపించాడు. తల్లి, దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చాడు, సంబరపడుతున్నావు. మీ బిడ్డల్ని ఒక మంచి భవిష్యత్తులో చూడాలి అనుకుంటున్నావు, తప్పేమీ లేదు. మీ పిల్లలు గొప్ప గొప్ప వారు కావాలి. కాకపోతే వారు దేవుని చేతుల్లో ఉండాలి. ప్రతి తల్లికి నా మనవి, ప్రతి తండ్రికి నా మనవి, నీ బిడ్డ చెడిపోయాదంటే తల్లే కారణం, బిడ్డ చెడిపోయాడంటే తండ్రే కారణం. మీరు వారి మీద మమకారం చూపెడుతున్నారు, కానీ సరైన పద్ధతిలో పెంచే ఆ జీవితం లేకపోయాది. ఒకవేళ వారు చెడిపోయింటే ఇంతకు మించిపోయిందేమీ లేదు. ప్రతి రాత్రి వారి దగ్గర కూర్చొని కన్నీళ్లతో మొరపెట్టు, ప్రభా, నా బిడ్డ పట్ల నీ చిత్తం ఏమై ఉందో అది జరిగించమని, జరిగించమని. కడు దరిద్రములో ఉన్న ఆ కుటుంబంలో నుండి అనేక దేశాలకు సువార్త చెప్పే సేవకుల్ని తయారు చేసే ఒక గొప్ప దైవ సేవకుడు ఆ తల్లి గర్భంలో నుండి పుట్టాడు. నీ కడుపులో నుండి పుట్టిన బిడ్డ సామాన్యమైన వ్యక్తి కాదు. దేవుడు ప్రతి వారి పట్ల ఓ గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ పట్ల ఓ గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. దయచేసి అడగండి, నా పట్ల నీ ఉద్దేశం ఏమై ఉందో అది బయలుపరచమని. దయచేసి అల్లరి చిల్లరిగా తిరగద్దండి. సమయాన్ని దుర్వినియోగం చేసుకోకండి. చెడు స్నేహాలకు వెళ్ళకండి. దేవుడు మీకు ఇచ్చిన సొమ్మును దుబారా చేయకండి. 10 రూపాయలు కానీ భద్రం చేసుకోనండి. తింటే నీవు, లేకపోతే దేవుని పరిచర్య, లేకపోతే పేదలకు ఇవ్వండి. ఎందుకంటే బైబిల్ చెప్తాది, మనతో ఎప్పుడూ ఉండేది ఇద్దరే, ఒక్కరు ప్రభు అంటాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటాను అని చెప్పాడు. తర్వాత ప్రభు చెప్పాడు, పేదలు ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటారని చెప్పారు. కాబట్టి ఎప్పుడూ మనతో ఉండేది పేదలు, మనతో ఉండేది ప్రభు. ఒక రోజున నేను చనిపోవచ్చు, నా భార్య ఒంటరిగా ఉండిపోతాది. నా భార్య చనిపోవచ్చు, నేను ఒంటరిగా ఉండిపోతాను. నా భార్య నేను చనిపోవచ్చు, మా పిల్లలు ఒంటరి వారైపోతారు. కాబట్టి చనిపోయే మనుషుల్ని కాక నిత్యము జీవించే దేవుణ్ణి వైపు చూడండి. దేవుడు మనతో కూడా ఎవరుంటారని చెప్పారో వాళ్ళని చూడండి. పేదలు ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటారు. నేను కూడా యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను, నాతో కూడా ఉంటానని చెప్పిన దేవుణ్ణి నేను విడిచిపెట్టకూడదు, నేను విడిచిపెట్టకూడదు, నేను విడిచిపెట్టకూడదు. ఆయన పాదాల్ని పట్టుకొని, ప్రభువా నన్ను విడిచిపెట్టద్దయ్యా, నా కుటుంబాన్ని విడిచిపెట్టద్దు, నాకు ఇచ్చిన ఈ భర్త, నాకు ఇచ్చిన ఈ భార్య, నాకు ఇచ్చిన ఈ పిల్లల్ని మీ చిత్త ప్రకారంగా మీరు చేయండి. మీరేం చేస్తారో సంతోషంగా దాన్ని మేము స్వీకరిస్తామని. దేవుడు అన్యాయస్తుడు కాదు. మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు ఆయన, మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. ప్రపంచానికి ఉపయోగపడే బిడ్డల్నిగా చేస్తాడు. యవన బిడ్డలకు కూడా ఒక తండ్రిలాగా నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తాను. కాలాన్ని వృధా చేయకండి, చెడు స్నేహాలకు వెళ్ళకండి. దేవుడు మీకు ఇచ్చిన సొమ్ముని జాగ్రత్తగా దాచుకోండి. అది మీ కుటుంబానికి, లేక పేదలకి, లేదా దేవుని పరిచర్యకి. ఈ మూడింటిని మినహాయించి మన సొమ్ము బయటికి వెళ్ళకూడదు, మన సొమ్ము బయటికి వెళ్ళకూడదు. యవన బిడ్డలకి, యవన ఆడబిడ్డలకి మీ భవిష్యత్తును దేవుడు ఎంతో ఉన్నతంగా చేయాలని ఆశిస్తున్నాడు. దయచేసి ప్రార్థించండి. తల్లులారా ప్రార్థించండి, యవనస్తులారా ప్రార్థించండి. దేవుడు మనల్ని కొండ మీదకి తీసుకొచ్చాడు. ఈ సత్తువ భూమిలో మనల్ని శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటాడు ఆయన. ఆయనను రాళ్లను తీసి పారవేసే ఆ స్థితిలో మనం ఉండకూడదు. ఇంకా కఠినులుగా ఉండకూడదు, మూర్ఖులుగా ఉండకూడదు, లోబడేతనం ఉండకూడదు. అలాంటిది ఏదైనా ఉంటే ప్రభువుని అడగండి, నన్ను క్షమించయ్యా, ఎన్నో పర్యాయాలు మీరు నాతో మాట్లాడారు, నేను లోబడలేదు. ఎన్నో పర్యాయాలు నన్ను హెచ్చరించారు, నా హృదయాన్ని కఠినం చేసుకున్నాను. ఎన్నో పర్యాయాలు నాతో మాట్లాడారు, మూర్ఖుడుగా వ్యవహరించాను. క్షమించయ్యా, క్షమించయ్యా. నా చేతులతో నేనే నా భవిష్యత్తును పాడు చేసుకున్నాను. భవిష్యత్తుని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రతి తల్లి, ప్రతి తండ్రి మీ బిడ్డల తల మీద చేయి పెట్టి ప్రతి రాత్రి ప్రార్థించండి. Jesus, glory, glory.